Hi friends, welcome to my channel. ఆదిత్యాను కౌగిలించుకున్న అలేఖ్యను చూసి గుండె పగిలే నిజం తెలుసుకున్న ఆనంది, జీవన చెంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చిన సునంద. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది అలేఖ్య కోసం. తనకి గతం గుర్తొస్తే బావుండు, కానీ గతం గుర్తుకు రాలేదు, ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక అలేఖ్యకి భోజనం తినిపిస్తూ ఉండంగానే ఇక ఆదిత్య కూడా అక్కడే ఉండడంతో అలేఖ్య మాత్రం ఆదిత్య వైపే చూస్తూ ఉంటుంది. ఆదిత్య, ఎందుకు ఆదిత్య, నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను, నువ్వు కూడా నన్ను ప్రాణంగా ప్రేమించావు కదా, మరి అలాంటప్పుడు ఇలా ఆనందిని పెళ్లి చేసుకోవడం ఏంటి, నాకు అన్యాయం చేయడం ఏంటి? అంటే నీ ప్రేమ నిజం కాదా? లేకపోతే పెద్దవాళ్ల బలవంతం మీద పెళ్లి చేసుకున్నావా? అసలు ఏం జరిగిందో తెలియదు. నిన్ను నేను దూరం చేసుకోలేకపోతున్నాను, నిన్ను నేను మర్చిపోలేను అంటూ ఇక చెప్తూ ఉంటుంది అలేఖ్య. ఇంతలో ఇక ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి దివ్య ప్రవర్తనలో ఏదో మార్పు కనిపిస్తుంది, దివ్య ఎందుకు ఇలా మౌనంగా ఉంటుంది? ఎంతో చలాకీగా అక్క బావగారు అంటూ తిరిగేది కదా, ఇప్పుడు చూస్తూ ఉంటే ఏదో తెలియని పరిస్థితిలో ఉన్నట్టు అనిపిస్తుంది. తనకి గతం గుర్తుకు వచ్చిందా? గుర్తుకు వచ్చినా తన విషయాలన్నీ చెప్పడం ఇష్టం లేక గతం గుర్తుకు రానట్టే నటిస్తుందా? అసలు ఏం జరుగుతుంది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇంతలో ఇక అలేఖ్య అయితే తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. రూమ్కి వెళ్ళి ఇక ఆదిత్య ఫోటో చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఆదిత్య, ఎందుకు ఆదిత్య ఇంత పని చేశావు? మనిద్దరం పెళ్లి చేసుకుని ఎంతో సంతోషంగా ఉండవలసిన సమయం ఇది, కానీ నువ్వు ఆనంది అక్కని పెళ్లి చేసుకుని నా జీవితానికి అర్థం లేకుండా చేశావు, మన ప్రేమకే ఇలువ లేకుండా చేశావు అంటూ ఇక అనుకుంటూ ఉంటుంది అలేఖ్య అయితే తన మనసులో. ఇంతలో ఇక ఆదిత్య కూడా తన మనసులో అనుకుంటాడు, ఇప్పుడు దేవత లాంటి భార్య దొరికింది, నువ్వు వచ్చావు, నీ ప్రేమని మర్చిపోలేకపోతున్నాను, అలాగని ఆనందికి కూడా చెప్పలేను, నాన్న నా నోరు కట్టేశారు, తన మీద ఒట్టు వేయించుకుని మన ప్రేమ విషయాన్ని చెప్పకూడదని మాట తీసుకున్నారు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి ఆనంది, ఏమీ చెయ్యలేని పరిస్థితిలో ఉన్నాను అంటూ ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో మరొక వైపు జీవన్ అయితే అసలు ఈ కొత్తగా వచ్చిన దివ్య ఎవరో తెలుసుకోవాలి. ఈ దివ్య కారణంగా ఇంట్లో ఇంత సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు అంటే ఖచ్చితంగా ఏదో విషయం ఉంది. ఈ దివ్యకి బావగారికి ఏదో సంబంధం ఉందని అనిపిస్తుంది. ఆ విషయంగానే అత్తయ్య గారు మామయ్య గారు కూడా బావగారితో సీక్రెట్గా మాట్లాడుతున్నారు. అసలు ఈ విషయం ఎలా తెలుసుకోవాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది జీవనైతే. ఇంతలో ఇక మరొక వైపు అలేఖ్య దగ్గరికి అయితే వెళ్ళి, ఏంటి అసలు ఏం చేస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు అంటూ అనంగానే, ఏం ఆలోచిస్తున్నానా, ఏమీ లేదు, ఏదో ఇది అంతా కొత్తగా ఉంది కదా, ఈ ఇంట్లో అలవాటు లేదు కదా, ఇప్పటి వరకు పెద్దమ్మ పెద్దనాయన అలవాటు కదా, అందుకని ఆలోచిస్తున్నాను అంటూ అనంగానే, అదేంటి మీ పెద్దమ్మ పెద్దనాయన దగ్గరికి వచ్చి కూడా కనీసం నెల కూడా అవ్వదు కదా, మరి ఇప్పుడేంటి ఏదో అక్కడ కూడా బాగా అలవాటైనట్టు మాట్లాడుతున్నావు, మీ అమ్మా నాన్న ఎవరు, అసలు మీ అమ్మా నాన్న గురించి ఆలోచించవా, వాళ్ళు ఎవరో కూడా నీకు తెలీదా అంటూ అడుగుతూ ఉండంగా, అదేంటి మా అమ్మా నాన్న గురించి అడుగుతున్నావు, ఇప్పుడు నేను మా పెద్దమ్మ పెద్దనాయన దగ్గర ఉంటున్నాను కదా, వాళ్ళే మా అమ్మ నాయన అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య. చూడు, నీ సంగతి నాకు అర్థమైంది, బావగారికి నీకు ఏదో సంబంధం ఉందని అనిపిస్తుంది. నువ్వు గనుక నాకు నిజం చెప్తే నేను ఏదైనా సహాయం చెయ్యగలిగితే నీకు చేస్తాను, లేకపోతే నీ ఇష్టం. బావగారికి నీకు ఏదైనా సంబంధం ఉండుంటే చెప్పు, నేను నీకు హెల్ప్ చేస్తాను అంటూ అనంగానే, అంటే జీవన నాకు సహాయం చేస్తుందా, నన్ను ఆదిత్యాని ఒకటి చేస్తుందా, అసలు ఆదిత్య ఆనంది ముందు ఎలా ఉంటున్నారో అది తెలుసుకుంటే నేను తర్వాత మిగతా ప్రాసెస్ మొదలెట్టొచ్చు కదా అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే, సరే నీకు జరిగింది చెప్తాను, నాకు ముందు నేను అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పు. ఆనంది అక్క బావగారు కలిసి ఉంటున్నారా, వాళ్ళిద్దరూ సంతోషంగానే ఉంటారా, వాళ్ళిద్దరి పెళ్ళి ఎలా జరిగింది అంటూ అనంగానే, వాళ్ళిద్దరి పెళ్ళి అగ్రిమెంట్ ప్రకారం జరిగింది, ఇద్దరిలో ఎవరికి ఇష్టం లేకపోయినా విడిపోవాలన్నట్టు అగ్రిమెంట్ రాసుకుని వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. ఇక ఇప్పటికీ భార్యాభర్తలుగా వాళ్ళు బంధం మొదలు పెట్టలేదు, ఎవరికి వాళ్ళే ఉన్నారు అంటూ చెప్తుంది. ఇక జీవనైతే ఆ మాట విన్న అలేఖ్య అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అంటే నేను అనుకున్నది నిజమన్నమాట. ఆదిత్య నన్ను మర్చిపోలేదు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా బంధం కూడా మొదలు పెట్టలేదు. అలాంటప్పుడు ఆదిత్యాన్ని నేను కోరుకోవడంలో తప్పేముంది? ఇప్పటి వరకు ఆనంది యొక్క జీవితమే మొదలవ్వలేదు కదా. ఇప్పుడు నేను లేకుండా ఆదిత్య ఉండలేడు, ఆదిత్య లేకుండా నేను ఉండలేను. ఇక ఆదిత్య ఆనంది యొక్క మధ్య సంబంధం లేనప్పుడు నేను ఆదిత్యకి దగ్గరవడంలో తప్పేమీ లేదు. నేను అనుకున్నది సాధించి తీరుతాను అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇప్పుడు చెప్పు, నన్ను వివరాలు అడిగావు కదా, నువ్వెవరు అంటూ అడుగుతూ ఉంటుంది జీవనైతే. నేనా? నేను అలేఖ్య, నా పేరు అలేఖ్య. నేను ఆదిత్యాన్ని ప్రేమించాను. ఆదిత్య నేను ఇద్దరూ ప్రాణంగా ప్రేమించుకున్నాము. మేమిద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకున్నాము. కానీ అనుకోకుండా యాక్సిడెంట్ అవ్వడంతో నేను ఆదిత్యాన్ని పెళ్లి చేసుకోలేకపోయాను. మా పెద్దవాళ్ళు కుంటివాడితో పెళ్ళేంటి అంటూ బలవంతంగా నన్ను తీసుకువెళ్ళిపోయారు. లేకపోతే మా పెళ్లి ఎప్పుడో జరిగిపోను. నేనిప్పుడు ఆదిత్యతో కలిసి సంతోషంగా ఉండేదాన్ని. కానీ అనుకోకుండా ఇదంతా జరగడంతో ఆదిత్య లైఫ్లోకి ఆనంది వచ్చింది. కానీ నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నేను చేస్తున్నది తప్పు కాదని అనిపిస్తుంది. ఏమంటావు? నేను ఆదిత్యాన్ని కోరుకోవడం తప్ప అంటూ అడగంగానే, ఇది కదా నాకు మంచి అవకాశం, దీన్ని ఉపయోగించుకుని ఆనంది ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చెయ్యడమే కాదు, అది జీవితాంతం కుమిలి కుమిలి ఏడ్చేలా చేస్తాను అంటూ జీవనైతే అనుకుంటూ, అవును ఇది ఏం తప్పు కాదు, ఎందుకంటే ఆదిత్యకి ఆనంది అంటే ఇష్టమే లేదు. ఇష్టం ఉంటే ఎప్పుడూ తనని భార్యగా ఒప్పుకునేవాడు. ఆనందికి ఆదిత్య అంటే ఇష్టం తప్ప ఆదిత్యకి ఆనంది అంటే ఇష్టం లేదు. అందుకే ఇప్పటి వరకు వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా కూడా ఒకటవ్వలేదు. దాన్ని బట్టి అర్థమవుతుంది కదా బావగారు నిన్ను మర్చిపోలేదు అని. అలాంటప్పుడు మరి నువ్వెందుకు ఇంకా ఆలోచిస్తున్నావు? వెంటనే బావగారికి దగ్గరికి వెళ్ళి నీకు గతం గుర్తుకు వచ్చిందని, నువ్వు ఇంకా మర్చిపోలేకపోతున్నావని, నువ్వు లేకుండా బ్రతకలేనని చెప్పే. అప్పుడు ఇక నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా. ఆదిత్య నిన్ను అర్థం చేసుకుంటాడు, ఆనందిని ఇంట్లోంచి పంపించేస్తాడు. అప్పుడు మీ ఇద్దరూ కలిసి సంతోషంగా ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్యలోకి వచ్చింది ఆనందియే, నువ్వు మధ్యలో రాలేదు కదా. నీకే ఎక్కువ హక్కు ఉంటుంది, నీ హక్కు నువ్వు సాధించుకో, నువ్వు ప్రేమించిన నీ ఆదిత్యాన్ని దక్కించుకో అంటూ ఇక జీవనైతే చెప్తూ ఉంటుంది. నిజమే జీవన, నువ్వు చెప్పేది. నా ఆదిత్యాన్ని నేనెందుకు దూరం చేసుకోవాలి? మధ్యలో వచ్చింది ఆనంది కాబట్టి ఆనందియే దూరంగా వెళ్ళిపోవాలి, నా ఆదిత్యాన్ని నేను సొంతం చేసుకుంటాను అంటూ ఇక అలేఖ్య అయితే చెప్తుంది. అమ్మయ్య, నేను అనుకున్నది సాధించగలిగాను. ఈ దివ్య అనే అలేఖ్య ఎవరో తెలుసుకున్నాను, ఆదిత్యకి అలేఖ్యకి సంబంధం ఏంటో తెలుసుకున్నాను. ఇక కుట్టిని ఇంట్లోంచి పంపించడమే మిగిలింది. ఈసారి బయటికి గనక వెళ్తే శాశ్వతంగా ఇంట్లో అడుగు పెట్టకుండానే బయటికి పోతుంది. ఇది కదా నేను అనుకున్నది. కుట్టి వెళ్ళే రోజు దాని కళ్ళల్లో చూడాలి. ఇక నాకు ఎక్కడలేని ఆనందం కలుగుతుంది. ఈ ఇల్లు తన ఇల్లని, ఈ ఇంట్లో తనకే హక్కుందని, కంపెనీలో కూడా తనకే హక్కుందని, తనే పెద్ద పేరుకి పెద్ద కోళ్ళనే బిల్డప్ ఇచ్చేది కదా. ఇప్పుడు ఆ బిల్డప్ కథ వదిలిపోతుంది. శాశ్వతంగా భర్తే ఉండడు. ఇక ఈ హక్కులన్నీ ఎలా ఉంటాయి అంటూ ఇక ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది జీవనైతే. ఇంతలో మరొక వైపు ఆనంది అయితే మొత్తం అంతా వంటగదిలో క్లీన్ చేసి ఇక పడుకోవడానికి వెళ్ళడానికైతే వస్తూ ఉండంగానే ఇంతలో ఇక అలేఖ్య అయితే ఆదిత్య దగ్గరికి వెళ్తుంది. ఆదిత్య దగ్గరికి వెళ్ళి డోర్ లాక్ చేస్తుంది. ఇదేంటి ఈ సమయంలో నువ్వొచ్చావేంటి అని ఆదిత్య అయితే అడుగుతూ ఉండంగా ఆదిత్య అంటూ ఇక ఆదిత్యనైతే కౌగిలించుకుంటుంది అలేఖ్య. నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను, నువ్వు లేకుండా బ్రతకలేను. మీ ఇద్దరిది అగ్రిమెంట్ మ్యారేజ్ అంట కదా, నీకు ఆనంది అంటే ఇష్టమే లేదంట కదా, మరి అలాంటప్పుడు నువ్వెందుకు ఇంకా ఆనందిని ఇక్కడే భార్యగా ఉంచుకోవడం, తనని పంపించేయొచ్చు కదా అంటూ అనంగానే, లేదు ఇప్పుడు తనని పంపించే అవకాశమే లేదు, తను నా భార్య కదా, అలాంటప్పుడు తనని ఎలా వెళ్ళిపోమనగలను అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక అప్పుడే వచ్చిన ఆనంది అయితే ఇదేంటి వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు అంటూ ఇక ఆదిత్యాన్ని కౌగిలించుకున్న అలేఖ్యను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆనంది అయితే. ఇదేంటి అంటే వీళ్ళు ఒకరికొకరు ముందే తెలుసా, ఇంత చనువుగా ఆయన్ని కౌగిలించుకుంది అంటే వీళ్ళిద్దరి మధ్య ఏం సంబంధం ఉంది అంటూ ఇక అక్కడికక్కడే షాకే చూస్తూ ఉంటుంది ఆనంది. చూడు ఆదిత్య, నువ్వు నేను ప్రేమించుకున్నాము, ఇద్దరు ప్రాణంగా ప్రేమించుకున్నాము, మనిద్దరి ప్రేమ పెళ్లి వరకు వచ్చి ఆగిపోయింది. అది నీకు యాక్సిడెంట్ అవ్విన కారణంగా. నీకు యాక్సిడెంట్ అయ్యి ఉండకపోతే ఈ పాటికి మనం ఏ హనీమూన్కో వెళ్ళే వాళ్ళం కదా, ఆనందంగా గడిపే వాళ్ళం కదా. నీకు యాక్సిడెంట్ అయిందన్న ఒకే ఒక్క కారణంతో నా జీవితం ఇలా తారుమారైపోయింది. అందుకనే చెప్తున్నాను విను, నువ్వు నేను కలిసే ఉండాలి. నువ్వు ఆనంది ఎలాగో భార్యాభర్తలుగా ఒకటవ్వలేదు కదా, మీ ఇద్దరిది ఎలాగో అగ్రిమెంట్ మ్యారేజే కదా. ఇప్పుడు ఆనందిని నువ్వు పంపించేసినా ఎవ్వరూ కూడా ఏమీ అనరు, ఎందుకంటే మనిద్దరం ప్రేమించుకున్నామని మన ప్రేమ గురించి నీ తల్లి తండ్రికి తెలుసు కదా. తర్వాత పెద్దమ్మ పెద్దనాయన అడిగితే ఏదోటి అర్థమయ్యేలా ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇప్పుడు మాత్రం ఆనందిని దూరంగానే పంపించేయాలని నాకు అనిపిస్తుంది. నేను నిన్ను దూరం చేసుకోలేను, నువ్వు నాకు ఎప్పటికీ సొంతమే అవ్వాలి అంటూ అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది. చూడు అలేఖ్య, నువ్వు నేను ప్రాణంగా ప్రేమించుకున్నాము, కాదనడం లేదు. నేను నువ్వు లేకుండా బ్రతకలేను అని చెప్పాను, అది కాదనడం లేదు.
నువ్వు లేని జీవితం అనవసరమని చనిపోవాలని కూడా ఎన్నోసార్లు అనుకున్నాను. కానీ నా జీవితంలో అదే సమయంలో ఆనంది అడుగుపెట్టింది. ఆనంది నా భార్యగా వచ్చింది. ఇంట్లో అన్ని బాధ్యతలు తీసుకుంది. తను అందరినీ కూడా ఎంతో ప్రేమగా చూసేది. ఆఖరికి నన్ను కూడా నేను లేవలేని స్థితిలో ఉంటే నాకు ఇలా కాళ్ళు వచ్చేలా చేసి నన్ను మళ్ళీ నార్మల్ మనిషిని చేసింది. అలాంటి ఆనందిని మన ప్రేమ గురించి చెప్పి ఇంట్లోంచి ఎలా వెళ్ళిపోమనగలను అంటూ అనంగానే, అయితే నువ్వు తనని భార్యగా ఒప్పుకుంటావా, మన ప్రేమ మర్చిపోతావా చెప్పు అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య అయితే. నేను మన ప్రేమని మర్చిపోలేను, అలాగని ఆనందిని వెళ్ళిపోమనలేను, అలాగని తనని భార్యగా ఒప్పుకోలేకపోతున్నాను, ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉండంగా ఆ మాట విన్న అలేఖ్య అలేఖ్య ఆదిత్య ఇద్దరు కూడా మాట్లాడుకోవడం విన్న ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇలా జరుగుతుందేంటి, అసలు ఈయన అలేఖ్యను ప్రేమించడం ఏంటి, అలేఖ్య ఈయన్ని ప్రేమించడం ఏంటి, ఇన్ని రోజులు తన పేరు తెలియక నేను దివ్యాన్ని పిలిచానే, తన పేరు అలేఖ్య, నేను ఇంత మోసపోయానా, ఆదిత్య గారు ఈ అమ్మాయిని అంత ప్రాణంగా ప్రేమించారా, నన్ను భార్యగా కూడా ఒప్పుకోలేనని చెప్తున్నారు, తను తల్లిదండ్రి కోసమే ఈ పెళ్లి చేసుకున్నానని అలేఖ్యతో చెప్తున్నారు, అంటే నాకంటూ ఎలాంటి విలువ లేదా, నాకంటూ ఎలాంటి బాధ్యత కానీ ఎలాంటి బంధం కానీ లేదా, నా మీద ఆయన మనసులో ప్రేమే లేదా అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది ఇక కుట్టి అయితే. ఇంతలో ఇక అలేఖ్య అయితే ఆదిత్యకు చెప్తుంది, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, అది గుర్తు పెట్టుకో, నువ్వు నాకు దక్కుతానంటే నీ ప్రాణాలతో ఉంటాను, లేకపోతే నా ప్రాణాలు విడిచిపెడతాను, నేను చనిపోవడమో బతుకుండడమో నీ చేతిలోనే ఉంది, నువ్వే ఆలోచించుకో అంటూ ఇక అలేఖ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోగానే ఆనంది అయితే రూమ్లోకి వస్తుంది. ఆదిత్యానైతే ఏంటి అలా ఉన్నారని అడగంగానే, అబే ఏమీ లేదా ఆనంది, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను అంటూ ఆదిత్య అయితే పడుకున్నట్టు పడుకుని ఇక బాధపడుతూ ఉంటాడు. ఆనంది, నీకు నిజం చెప్పకుండా నాన్న నా చేతులు కట్టేశారు, నేను నోరు కూడా నీతో మెదపలేకపోతున్నాను, ఇప్పుడు నీకేమో నిజం చెప్పే అవకాశం లేదు, అలాగని అలేఖ్యని ప్రేమగా దగ్గరికి తీసుకుందామన్నా అలా కూడా తనతో మాట్లాడలేకపోతున్నాను, నా జీవితం ఏమైపోతుందో నాకే అర్థం కావడం లేదు, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. మరొక వైపు ఇవన్నీ చూసిన ఆనంది కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకండి నా దగ్గర నిజాన్ని దాచిపెట్టారు, మీరు అలేఖ్యను ప్రేమించానని తనని తీసుకువచ్చినప్పుడే తనని చూసినప్పుడే నాతో ఒక్క మాట చెప్పుంటే నాకింత బాధ కలిగి ఉండేది కాదు కదా, నేను లేని సమయంలో తనతో ప్రేమగా ఉంటూ తనతో మాట్లాడుతూ ఎందుకు నన్ను మోసం చేస్తున్నారు, నా మొహం మీదే మీరు జరిగింది చెప్పేసుంటే ఈరోజు నేను ఏదోటి నిర్ణయించుకునేదాన్ని, కానీ నాతో మాట్లాడకుండా నాతో మౌనంగా ఉంటూ అలేఖ్యకి దగ్గరవుతూ ఇలా ఎందుకు నన్ను బాధ పెడుతున్నారు, ఎందుకింత మోసం చేస్తున్నారు అంటూ ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. మరొక వైపు అలేఖ్య అయితే ఇక జీవన దగ్గరికి వెళ్తుంది. జీవన, నువ్వు చెప్పినట్టే చేశాను, నేను ఆదిత్య దగ్గరికి వెళ్ళాను, నువ్వు లేకుండా బ్రతకలేను, నువ్వు గనుక నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను. ఆనందికి నీకు ఎలాగో మధ్య సంబంధం లేదు కాబట్టి తనని విడిచిపెట్టి నన్ను పెళ్లి చేసుకొని అడిగాను, ఆదిత్య అందుకు టైం కూడా అడిగాడు అంటూ ఇక అలేఖ్య అయితే జీవనతో చెప్పి వెళ్ళిపోగానే ఇక జీవనైతే మురిసిపోతూ ఉంటుంది. ఇది కదా నేను కోరుకున్నది, ఇక ఆనంది లైఫ్ నాశనం అయిపోయినట్టే. లేకపోతే ఈ ఇంటి పెద్ద కోడలుగా పెత్తనం చలాయిస్తుందా, లేకపోతే నన్నే చెంపదెబ్బ కొడుతుందా? కుట్టి, నువ్వు నన్ను కొట్టిన చెంప దెబ్బకి నేను తీర్చుకునే రివెంజ్ ఏ స్థాయిలో ఉంటుందో నువ్వే ఊహించలేవు. నేను తీసుకున్న నిర్ణయం నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. నీ జీవితంలో నువ్వు కోలుకోలేని దెబ్బ కొట్టబోతున్నాను కుట్టి, ఇక నువ్వు ఎప్పటికీ కూడా కోలుకోలేవు అంటూ ఇక చెప్పుకుంటూ ఆనందపడిపోతూ ఉంటుంది జీవనైతే. ఇంతలో ఇక అలేఖ్యతో మాట్లాడడం, ఇక జీవన మురిసిపోవడం ఇవన్నీ చూసిన సునందకైతే చాలా కోపం వస్తుంది. ఆనంది జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుందా అంటూ ఇక జీవన అంటూ జీవన చెంపైతే పగలగొడుతుంది సునంద. ఇక సునందని చూడగానే కంగారు పడిపోతూ, ఏమైంది అత్తయ్య, ఎందుకు నన్ను కొట్టారు, నేను ఏం తప్పు చేశానని కొట్టారు అంటూ అనంగానే, ఏం తప్పు చేశావనా, అలేఖ్యను రెచ్చగొట్టి ఆదిత్య దగ్గరికి వెళ్ళేలా చేశావు, ఇప్పుడేమో ఆదిత్య ఆనందిని విడదీయాలని చూస్తున్నావు, నువ్వు అసలు మనిషివేనా? నీకు ప్రతి విషయంలో కూడా ఆనంది ఎంతో తోడుగా ఉంది. నీ తల్లి యాక్సిడెంట్ చేస్తే నువ్వు పెళ్లి చేసుకోవలసిన ఆదిత్యాని తనే పెళ్లి చేసుకుంది. నువ్వు పీట్ల మించి పారిపోయి నువ్వు ఏమీ తెలియనట్టు నటిస్తే ఆ సమయంలో నీ తల్లి కోసం తన జీవితాన్ని బలిపట్టిన ఆనందిని ఈరోజు జీవితం నాశనం చెయ్యాలని చూస్తావా? నువ్వసలు మనిషివేనా? చూడు, నువ్వు అలేఖ్యతో చేతులు కలిపి ఆదిత్య అలేఖ్యను ఒకటి చేసి ఆనంది జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నావేమో. నేనుండగా అది జరగదు. ఒకవేళ ఏ కారణం చేతైనా ఆదిత్య గనక అలేఖ్యను పెళ్లి చేసుకుని ఆనందిని వద్దు అనుకుంటే ఇక మనందరం రోడ్డు మీద పడవలసిందే. ఎందుకంటే ఈ ఆస్తి మొత్తం, కంపెనీ బాధ్యతల మొత్తం ఆనంది పేరునే రాశాను, ఎవ్వరి పేరునా లేవు. ఒకవేళ ఆదిత్య గనక ఇలాంటి పొరపాటు చేస్తే అలేఖ్యను తీసుకుని బయటికి వెళ్ళిపోవడం తప్ప వేరే మార్గమే లేదంటూ ఇక సునంద చెప్పగానే ఆ మాటకి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జీవనైతే ఏంటత్తయ్య మీరు చెప్పేది, ఆస్తి మొత్తం కుట్టి పేరున రాసారా? అదేంటి మరి ఈ ఇంటి వారసుడు చైతన్య కూడా ఉన్నాడు కదా, మరి మాకొచ్చే వాటా నా పేరున రాయాలి కదా, మొత్తం ఆనంది పేరున రాయడం ఏంటి అంటూ నిలదీస్తూ ఉంటుంది జీవనైతే. ఇక మళ్ళీ సునందైతే జీవన చెంప పగలగొడుతుంది. ఈ ఆస్తి నాది, నా కష్టాజీతం, ఈ ఇంటి పెద్ద కోడలు ఆనంది, ఆనంది పెత్తనం మీద ఇదంతా జరగాలని ఆస్తి మొత్తం తన పేరున రాశాను. అయినా నా ఆస్తి నా ఇష్టం, వాటా అడగడానికి నువ్వెవరు? నువ్వెన్న సంపాదించావా? లేకపోతే నీ పుట్టినింటి నుంచి తెచ్చుకున్న సొమ్మేనా నాకు ఇచ్చావా? ఎందుకు నువ్వు నిలదీస్తున్నావు? ఇంకొకసారి గనక మాట్లాడితే చంపేస్తాను. ఆదిత్య అలేఖ్యను ఒకటి చేసి ఆనందికి గనక నువ్వు అన్యాయం చెయ్యాలని చూస్తే వెంటనే ఆ మరుక్షణమే నీకు చైతన్యకి డైవర్స్ ఇప్పిస్తాను. నువ్వు కూడా నీ పుట్టింటికి వెళ్ళిపోయేలా చేస్తాను. ఇంకెప్పుడూ కూడా ఇంటి కోడలుగా కాదు కదా, నీకు పెళ్ళే జరగకుండా నువ్వు జీవితంలో చేసిన తప్పుకి కుమిలిపోయేలా చేస్తాను. అది గుర్తు పెట్టుకో, ఈ సునందతో పెట్టుకోకు అంటూ ఇక సునంద అయితే జీవనకి దిమ్మ తిరిగే షోకే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.